శ్రీ భార్గవిని అమ్మాయి పేరు యశ్వర్ అమ్మాయిని ఇట్లా హెచ్ఎం సార్ ఇట్లా రేపు కేసు రేపు చేసిపోయారు సార్ ఇట్లా వారం రోజుల నుంచి జరుగుతా అంటే పిల్లలు భయపడి చెప్పలేకపోయారు మాకు పొద్దున ఫోన్ చేసారు వేరే వాళ్ళు ఫోన్ చేసిన వాళ్ళు వచ్చాము మేము పిల్లలు ఏదో ఏదో ఒకటి చెప్పడం లేదు గుచ్చి అడిగితే చెప్పారు వాళ్ళు ఇది ఇది సార్ వారం రోజుల నుంచి బయటకు పిలిచిపోతా ఇట్లా తినిపిస్తా పెడతా చేతులు వేస్తా హాలు వేస్తా ఇది చేస్తానంట రూమ్ లో పిలిచిపోయి గడి పెట్టేసి బలవంతంగా ఇది చేసిపోయారంట పిల్లలు చెప్తే కొడతాము పెడతామని ఉన్నారంట డబ్బులు ఇస్తున్నారంట డబ్బులు ఇస్తున్నారంట డబ్బులు ఇస్తున్నారంట పిల్లలకి సార్ పిల్లలు డబ్బులు ఇచ్చి ఇది చేస్తున్నారంట చెప్తే తీసి ఇచ్చి పంపిస్తాము మీ పేరెంట్స్ చెప్పొద్దండి అని లోపల లోపల ఇది చేస్తున్నారు సార్ ఇట్లా పది రోజుల నుంచి జరుగుతూ ఉందంట సార్ మొన్న కూడా వారం కిందట వచ్చాము మేము పిల్లలు చూసుకొని వెళ్ళిపోయాము ఎవరు చెప్పలేదు పిల్లలు భయపడి అంటే ఏం చెప్పడం లేదు సార్ ఈరోజు పొద్దున్న మార్నింగ్ తెలిసింది మాకు ఇట్లా ఇట్లా జరిగింది అని ఎవరికి చెప్పలేదు సార్ ఆ ఏ స్కూల్లో ఎవరో చిన్న పాప ఉంటే ఇట్లా ఇట్లా చేస్తున్నారు సార్ అని చెప్పారంట చెప్తే వచ్చి మొద్దున వచ్చి అడిగాం మేము ఏమంటే వాళ్ళు చెప్పలేదు పక్క పిలిచిపోయి అడిగా ఏం జరుగుతుందమ్మా అంటే సార్ ఇట్లా ఇట్లా చేస్తున్నాడు మమ్మల్ని టెంపుల్ పిలిచిపోతున్నాడు బయటకు పిలిచిపోతున్నాడు తినిపిస్తున్నాడు అని చెప్తున్నారు ఎందుకు తినిపిస్తున్నాడు అంటే ఏం చెప్పడం లేదు చికెన్ పెడుతున్నాడు ఏదో ఇటు మీద కూర్చోబెట్టుకున్నాడు ఆడ ఈడ చేతులు వేస్తున్నారు మంచి మీద పని చేశాడు ఇట్లా డ్రస్ అంతా ఇప్పేసేసాడంట ఇది చేశాడు ఏం చేశాడు పాప అంటే ఇట్లా మీద పడుకుని ఇట్లా చేసాడు మమ్మీ అని చెప్పిందంట ఏం చేయాల నా కూతురు ఉంది సార్ దాంట్లో శ్రీభార్గవి నా కూతురు ఎద చెప్పడానికి చేసులు వేస్తున్నాడు అంటే కొట్టింటే చెప్పింది పాప ఏం చేసినారంటే ఇట్లా చేసినారు సార్ ఇట్లా అని చెప్పింది అట్లా ఎంతమంది చేశారో మనకైతే తెలుసు సార్ మేము చేర్పించి నేను నెల తా ఉంది నా పాప కూడా అని సార్ ఇద్దరు ఉన్నారు పాప ఫిఫ్త్ క్లాస్ ఇట్లా రూమ్ లోకిపోయి గడి పెట్టేసి బట్టలను ఓపెన్ చేసి ఇట్లా మీద పడుకొని ఇది చేశాడంట పిల్లలు చెప్తే కొడతాము పెడతాము అని బెదిరించారు పేరెంట్స్ కి తీసి ఇచ్చి పంపిస్తామని చెప్పారంట వాళ్ళు ఏం చెప్పలేదు ఎన్నికల్లోనే మాకు తెలియదు సార్ ఇది పది రోజుల నుంచి జరుగుతా ఉందంట పాపకి కింద శరీరం నొప్పిస్తా ఉంటే చెప్పేసి నమ్మ ఇట్లా ఉందని ఎవరికి పక్కన చెప్పింటే వాళ్ళు వచ్చి మాకు ఇంప్రెషన్ చేసినారు పాప ఏదో ఇట్లా నొప్పిస్తా మేడం ఇట్లా రన్ అంటే పొద్దున్న వచ్చేసిన తిరుమల పోయినా పొద్దున వచ్చేస్తాను మేడం వచ్చి అడుగానే ఇట్లా ఇట్లా జరిగిందని అని చెప్పారు మేడం సార్ నాకు ఏముండేది కురుగుంటా సార్ అన్న మా పాపని పూటిన్నర నెల నుంచి ఆ స్కూల్లో జాయిన్ చేపిస్తామన్న పాపకి అయితే ఏం జరుగుతుందో మాకైతే చెప్పలేదు మేము ఉదయం వచ్చేసి ఏడున్నరకి పోయినాం పాపని మాట్లాడుకోవడం దాని పోతే పాప వచ్చేసి డబ్బులు చేతిలో పట్టుకోవాలి వంద రూపాయలు ఎక్కడదమ్మా డబ్బులు నీకంటే ఇట్లా ప్రిన్సిపాల్ సార్ ఇచ్చిన అంటే ఎందుకు ఇచ్చినాడు ఆయన అంటే ఇట్లా లో పిలుసుకొని పోయి బట్టలు తీసి ఆయన పాప మీద పడుకున్నా అంట అందుకోసము నువ్వు ఎవరికి చెప్పద్దు అనేసి డబ్బులు ఇచ్చినా అంట ఆయన నువ్వు ఇట్లా చేస్తా అంటే మాకు చెప్పలే కదా అంటే ఇప్పుడు నాలుగు సార్లు అలా చేసినాడు చెప్తే చెప్తేగానే కొడతామనేసి చంబలకి అంతా కొట్టి కట్టి తీసుకొని తొడపాయని అన్న తొడపాయని కూడా పాపకైతే వాత పడింది అన్న ఆ అమ్మాయి అయితే యూరిన్ బోర్డు అని కూడా ఇబ్బందిగా ఫీల్ అవుతుంది ఏదైనా దగ్గర కూడా అంతా గా అయిపోయింది అందుకోసమే మాకు బాధ అయ్యి మేమే ఆయన్ని మాట్లాడించి మా అన్న వాళ్ళకి అందరికి ఇన్ఫర్మేషన్ ఇస్తే మా అన్న వాళ్ళు వచ్చి సార్ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినారన్న ఇదే జరిగింది అయితే మాకైతే ఏదో ఒకటి న్యాయం చేయండి అన్న పాపకి తొమ్మిది సంవత్సరాలన్న పోలీసు వాళ్ళు వచ్చేసి ఇంకా ఏం మాట్లాడలేదన్న సార్ సార్తో మాట్లాడుతున్నారు సార్ ఏదో డిసిషన్ తీసుకుంటారో మనకైతే తెలియదు వాళ్ళ సార్ నేనైతే సాయంకాలంలో మాకు ఏదో ఒకటి జరగాలని కోరుకుంటున్నామన్న మాది అనంతపురి అన్న